Hi friends, welcome to Vijaya multi cuisine. అయ్యో, మీ అమ్మాయి ఏ వీడియోతో వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, మరో quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation అనుకుంటున్నారా? ఇంకా చూసేద్దామా. మంచి quotation అండి. మనం ఎంత కరెక్ట్గా ఉన్నా కొన్ని కళ్ళకు తప్పుగానే కనిపిస్తుంది. అవన్నీ మనం లెక్క చేయకూడదు. మనమేమిటో మన మనసుకు తెలిస్తే చాలు. నిజమేనండి, మనం ఎంత కరెక్ట్గా ఉన్నా సరే వాళ్ళకి తప్పుగానే కనిపిస్తుంది. కాబట్టి మనకు ఇది మంచా చెడా అని తెలుసుకొని మనం ముందుకు వెళ్ళడం అయితే మంచిదండి. వాళ్ళకి అది కరెక్ట్ అనిపించవచ్చు, రాంగ్ అనిపించవచ్చు, కానీ మీ మనసుకు అది మంచి చెడు, ఇది కరెక్ట్ కాదు అనేది తెలుసుకొని మీరు ముందుకు సాగిపోవాలని అయితే కోరుకుంటున్నానండి. మీకు ఈ quotation నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా మీరు నా పర్సనల్గా quotation పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మంచి కొటేషన్స్ పంపించండి, దాని మీద అయితే వీడియో చేస్తాను. మరొక quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాన్ని అవుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care.